Welcome to DY news.
పోతుల బాలకోటయ్యకి MLA ticket ఇవ్వాలని SC, ST, BC, minority తరఫున సిరింగుల వెంకటరత్నం డిమాండ్. అమరావతి ఉద్యమ నాయకుడు పోతుల బాలకోటయ్య 5 సంవత్సరాల నుండి అమరావతి ఉద్యమ నాయకుడిగా అనేక మార్లు ఉద్యమాల్లో పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ఏకైక రాజధానిగా ఉండాలని పోరాటం చేస్తూ అనేక దళిత ఉద్యమాల్లో పాల్గొంటూ తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను మోసం చేస్తున్న అధికార పార్టీ మోసాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు బాలకోటయ్యని గుర్తించి MLA సీటు కేటాయిస్తారని అనుకున్నాం. కానీ ఉద్యమ నాయకుణ్ణి గుర్తించకుండా అధిష్టాన నిర్ణయం తీసుకుంది. ఇప్పటికైనా బాలకోటయ్యని గుర్తించి MLA సీటు ఇవ్వాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల తరఫున జై భీమ్ పీపుల్స్ జేఏసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు సిరింగుల వెంకటరత్నం డిమాండ్ చేస్తున్నారు.
అందరికీ జై భీమ్. నా పేరు సిరింగుల వెంకటరత్నం, గరగపర్రు ఆత్మగౌరవ ఉద్యమ నాయకుడిని, అలాగే జై భీమ్ పీపుల్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిగా మరి కొనసాగుతున్నాను. మరి ఈ నేపథ్యంలో ఈరోజు ఈ ప్రెస్ మీట్ కారణం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి పోతుల బాలకోటయ్య గారు అమరావతి జేఏసీ ఉద్యమ నాయకుడు పోతుల బాలకోటయ్య గారికి మరి అసెంబ్లీ సీటు మరి కూటమిలో ఏదైతే జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి ఏదైతే ఉందో మరి కూటమిలో ఆయనకి సీటు ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం. అమరావతి జేఏసీ ఉద్యమాన్ని ఎంత మరి ఆయన ఏ రకంగా తీసుకొచ్చాడో 5 సంవత్సరాల నుంచి మనం అంతా చూసాం. అనేక ఉద్యమాలు, దళిత ఉద్యమాల్లో కూడా అతను పాల్గొనడం జరిగింది. ఆయనకి సీటు నిరాకరించడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడైనా మరి తెలుగుదేశం పార్టీ అధినేత మరి జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు పునరాలోచన చేసి మరి ఆయన సీటు కేటాయించాలని మా ప్రధాన డిమాండ్. అలాగే నర్సాపురం పార్లమెంటు మరి ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారు మరి ఆయనకు కూడా మరి ఇప్పుడు వరకు కూడా మరి నర్సాపురానికి ఎంపీగా ఆయనకి సీటు వస్తుందని ఆశపడ్డాం. ఇప్పుడు వరకు కూడా ఆయనకి రాకపోవటం చాలా బాధాకరమైన విషయం. మరి ఆయన్ని మరి ఏదైతే కూటమి పునరాలోచన చేసి నర్సాపురం పార్లమెంటు అభ్యర్థిగా ఆయన ప్రకటించాలని మా యొక్క డిమాండ్. మరి తప్పకుండా త్రిపుల్ ఆర్ గారిని ఈ నర్సాపురం పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటిస్తారని, అలాగే పోతుల బాలకోటయ్య గారిని ఏదైతే అసెంబ్లీలో ఆయన వాయిస్, ఆయన గొంతు ఇప్పాలని మేమంతా ఆశపడుతున్నాం. ఆయన గొంతు నొక్కే ప్రయత్నం అయితే చేయకండి. ఆయన గొంతు ఇప్పి మాట్లాడి అసెంబ్లీలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం ఆయన మాట్లాడే అవసరం ఎంతైనా ఉంది. అతన్ని తప్పకుండా మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని అసెంబ్లీకి తీసుకెళ్లాలని మా ప్రధానమైన డిమాండ్. ఈ ఒక్క డిమాండ్ని మరి రాష్ట్రమంతా అందరూ కూడా ఆయనకి మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అతనికి అసెంబ్లీకి సీటు ఇవ్వాలని మరొకసారి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.